జనాలందరికీ అవసరమైంది ఏంటంటే ప్రభుత్వం ద్వారా విద్య ఒకటి, వైద్యం ఒకటి పూర్తి స్థాయిలో వాళ్ళకి అందుబాటులో ఎప్పుడూ ఉంచాలి. నిరంతరం ఆ రెండు శాఖలకే పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎక్కువ దృష్టి పెట్టాలి. రాజశేఖర్ రెడ్డి గారికి ఇంత పేరు, ఇంత అభిమానగణం ఇవన్నీ అధికారంలోకి వచ్చాక ఇంకా ఎందుకు పెరిగిందంటే ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఎక్స్ట్రీమ్గా చేశాడు. అసలు అసలు ఇలా కూడా చేయొచ్చా అనే విధంగా రాజశేఖర్ రెడ్డి గారు చేసి చూపించారు. రాజశేఖర్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్య వ్యవస్థలో నాలుగు అడుగులు ముందుకేసాడు. ఏదైతే అవసరమో వాళ్ళకు సంపూర్ణంగా ఒక విద్యార్థిని పూర్తి స్థాయిలో మనం మంచి వ్యవస్థలో తీసుకెళ్లాలంటే టీచర్ల దగ్గర నుంచి, సిలబస్ దగ్గర నుంచి వాళ్ళకి అవసరమైంది ఏదైతే పనికి కాదు బడికి అని చెప్పి అమ్మఒడి కార్యక్రమం కానీ, లేకపోతే ట్యాబులు ఇవ్వటం కానీ, లేకపోతే ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచే విధంగా వాళ్ళకి పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకురావడం కానీ, స్కూల్లో గ్రౌండ్స్ ప్రిపేర్ చేయడం కానీ, రకరకాల ఈక్వేషన్లో విద్యా వ్యవస్థని ఒక రకంగా ప్రక్షాళన చేసే విధంగా తీసుకెళ్ళిపోయాడు. అంత ఎలా తీసుకెళ్ళిపోయాడు? ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో తీసుకెళ్ళాడు. ఇక వైద్య వ్యవస్థలో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు పెంచడం కానీ, పూర్తి స్థాయిలో ప్రభుత్వం మెడికల్ కాలేజీ పదిహేడు తీసుకురావడం కానీ, ఒక వైద్య వ్యవస్థలో పూర్తి స్థాయిలో పేద విద్యార్థిని విద్యార్థులకు అవకాశాలు కల్పిస్తూ వాళ్ళు డాక్టర్లకు ఎదగాలనే ఆలోచన కానీ, ఒక రకంగా చెప్పాలి అనుకుంటే వైద్య వ్యవస్థలో కూడా ఎక్కడ కూడా లేని కొత్త జబ్బులు కూడా తీసుకొచ్చి దాదాపు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయినట్టు పదకొండు వందలు ఎంత ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మూడు వేల రెండు వందల యాభై పైగా చేశాడు జబ్బులు అదనంగా యాడ్ చేసి. ఈ రెండు వ్యవస్థల్ని, వైద్య వ్యవస్థ, విద్యా వ్యవస్థని ఒక రకంగా చెప్పాలంటే పట్టుకొమ్మలాగా ఆయన ప్రభుత్వాన్ని నడిపాడు. జనాలకి ఇక్కడ ఏం అవుతుందంటే మనం తెలియకుండా ఒకడికి ఏదో ముందుగా జబ్బు వచ్చిందనుకో, వాడికి ఏం తెలియకుండా సూది గుచ్చినట్టు కూడా తెలియకుండా మనంగా చేపించామనుకో వాడికి విలువ ఉండట్లా. జనాల మైండ్ సెట్ అలాగే తయారైంది. నాకు కూడా, నేను కూడా మనిషినేగా, నాకు కూడా ఏదైనా ఊరకొచ్చిందనుకో దానికి విలువ లేకుండా పోద్ది. అదే ఎవరైనా నాకు కష్టం తెలిపించి ఇచ్చారనుకో, అయ్యో దాని విలువ ఆయన చేశాడురా అనే ఆలోచన ఇక్కడ ఉంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అవసరం లేకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎక్కించే కార్యక్రమం చేశాడా అని చెప్పి మనలాంటి వాళ్ళు కొంతమంది విశ్లేషణ చేసినా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపక్షపాతిగా పూర్తి స్థాయిలో అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఖచ్చితంగా చేయగలిగితే వాళ్ళు మంచి ఎత్తుకు ఎదుగుతారు, మంచి ఉన్నత స్థితికి వెళ్తారు. ఆరోగ్య వ్యవస్థను, విద్యా వ్యవస్థను పటిష్టంగా ఆయన ప్రభుత్వం అమలుపరిచింది. ఇక చంద్రబాబు నాయుడు గారు వంతు వచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారు అమ్మ ఒడి అంటే తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తానన్నాడు, అందరికి ఇస్తానన్నాడు. ఆ కార్యక్రమాన్ని ఈ ఏడు అయితే ఆపేయటం జరిగింది. ఐపీ సిలబస్ని తీసేయబోతున్నారనే వార్తలు ఇప్పటికే చ హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ టీచర్స్ సంఘాలు వీళ్ళందరూ తీసేయండి ఐదు అని చెప్పి. ఇక నాడు నేడు కింద స్కూల్స్ బాగు చేసిన దాని గురించి చంద్రబాబు నాయుడు గారు ఇంకా పట్టించుకోరు. అది ఎట్లా ఈయన చెప్పలేదు ఎన్నికల హామీ ముందు. రకరకాల ఈక్వేషన్స్లో విద్యా వ్యవస్థ అనేది పూర్తి స్థాయిలో నీరుగారే అవకాశం ఎక్కువ కనపడతా ఉంది ఎవరన్నా కూడా. ఇక వైద్య వ్యవస్థ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి మెడికల్ కాలేజీలో ఆయన కడతారా కట్టరా, ఇది ఒక క్వశ్చన్ మార్క్. కడితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందని చెప్పి ఆయన ఆపుతాడా? ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో అమలు ఏ రకంగా పరుస్తాడు? ఏం చేసినా రాజశేఖర రెడ్డి గారి అకౌంట్లో పడితే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. తర్వాత వచ్చేసరికి మనకి అత్యంత పూర్తి స్థాయిలో one nought eight one nought four వాహనాలు అనేవి నడిపించే విధానంలో మొన్న ఆల్రెడీ రంపచోడవరంలో ఒక మండలంలో ఐదు కిలోమీటర్లు వాళ్ళ అమ్మ మృతదేహం బండి మీద తీసుకుపోయాడంటే చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివి ఈ ప్రభుత్వం జరుగుతూ ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారనేది చూడాలి. విద్యా వ్యవస్థని వైద్య వ్యవస్థని ఆయన కానీ ఏ మాత్రం కదిలిచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణలు ఏ మాత్రం కదిలిచ్చినా ఆయన ఇబ్బంది పడతాడు ఖచ్చితంగా. ఎందుకంటే జనాలు అలవాటు పడ్డారు, వాళ్ళకి తెలియపోయినా వాళ్ళు అలవాటు పడ్డారు. అరే అక్కడికి వెళ్తే మందులు దొరికితే, అరే ఇక్కడికి వెళ్తే బాగా జరిగితే, ఇక్కడికి వెళ్తే వన్ నాట్ ఎయిట్ వస్తే, ఇక్కడికి వెళ్తే స్కూల్లో యూనిఫామ్ దగ్గర నుంచి ట్యాబుల దగ్గర నుంచి అన్నీ ఇస్తారు. ఏమాత్రం ఒక్కటి ఆగిపోయినా చంద్రబాబు ఇవ్వలేదు, జగన్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇవ్వలేదు అనే పాయింట్ రైజ్ అవుద్ది. తాజాగా టీచర్లు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకం చేశారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులు కానీ చేస్తాడా, టీచర్లు కానీ చేస్తాడా, అన్నీ ఒక కలగలిపి ఈ రెండు వ్యవస్థలను వదిలేశాడా? అమరావతి అనే పాయింట్ మీద వెళ్తూ ఉన్నాడు కాబట్టి ఆయన ఈ రెండు వ్యవస్థలను వదిలేస్తే ఇబ్బంది పడతాడు. టీచర్లు వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు దాదాపు తొమ్మిది వందల పదిహేడు మంది ఈ రాష్ట్రంలో బదిలీలు అనేవి జరిగినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఆ బదిలీలన్నీ ఆపేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. వి విజయ రామరాజు అని విద్యాశాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంది, ఆయన పేరు మీద ఆ బదిలీలు ఏవైతే తొమ్మిది వందల పదిహేడు మంది టీచర్లు బదిలీలు అటు ఇటు పెట్టుకున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో అయినా వాళ్ళందరినీ ఆపేస్తూ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నో జీవో ఇవ్వటం జరిగింది, ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం అమలు చేయాలని డిఈఓకి, లోకల్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళకి వీళ్ళందరికీ అయితే నోటీసులు అయితే వెళ్ళిపోయినాయి. ఇప్పుడు టీచర్లకు ఒక రకంగా ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు బదిలీలని ఇష్టపూర్వకంగా టీచర్లు పలానా దగ్గర అది ఏ ప్రభుత్వం అనుకూలంగా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి పెట్టుకుంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరైనా నాయకులు తెలుసుంటే అన్న మాకు అక్కడ వేయించండి అంటే పోయి వేయించే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అవి ఆ ప్రభుత్వంలో జరిగింది అని చెప్పి తీసి పక్కన పెట్టడం జరిగింది. బహుశా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఏ తదుపరి డెసిషన్ తీసుకుంటాడు అనేది కూడా చూడాలి.